Hello everyone, welcome to our channel. So వర్షం వల్ల అసలు ఎటు బయటకు వెళ్ళడానికి లేదు. 4 రోజుల నుంచి వర్షం కంటిన్యూస్గా పడతానే ఉండే. ఇంకా వర్షం వల్ల ఇంట్లోనే మగ్గిపోయి మసిలిపోయి చికెన్ ఉడికినట్టు ఉడికిపోయి, ఇంకా 4 రోజుల తర్వాత వర్షం నుంచి విముక్తి వచ్చి బయటికి అయితే పోతున్నాము. ఇక్కడ కొర్రముళ్ళకైతే వెళ్తున్నాము. అక్కడ మా అక్క వాళ్ళ ఇల్లు ఉంటుంది. ఇంకా అక్కడికి వెళ్తే కొంచెం అథెంటిక్ ఫీల్, ఒక విలేజ్ లాగా. ఇంకా ఇన్ని రోజుల నుంచి అక్కడ సిటీలో ఉండి ఆ పొల్యూషన్ గాలి అదంతా మంచి ఇక్కడికి వెళ్తే మాత్రం అదొక అథెంటిక్ ఫీలింగ్, విలేజ్లో ఉన్నట్టు ఉంటుంది. మంచిగా పెంకుటిల్లు పల్లెటూరు లాగానే సేమ్ అట్లనే ఉంటుంది అక్కడైతే. ఇప్పుడిప్పుడే ఇంకా అక్కడ అపార్ట్మెంట్స్ అవన్నీ కడుతున్నారు. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము కొంచెం రిఫ్రెష్మెంట్. ఇంకా ఇన్ని రోజుల నుంచి వర్షంలో మొత్తం తడిసిపోయి మడిసిపోయి అన్నట్టు ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళకుండా ఉన్నాం కదా. సో ఇప్పుడైతే ఇంకా మంచిగా ఎంజాయ్ చేద్దామని, రిఫ్రెష్ అయిదామని అక్కడికైతే వెళ్తున్నాము. గ్రామ పంచాయతీ కొర్రముల్ల. మంచిగా అసలు ఎక్కడ చూసినా పొలాలు, చెట్లు ఇవే ఉంటాయి ఇటు సైడ్ అయితే. ఇంకా ఇప్పుడు ఆ సిటీలో ఎటు చూసినా బిల్డింగ్లు, కార్లు, బైక్లు అంత ఇదేగా పొల్యూషన్. ఇక్కడ వస్తే మంచిగా అసలు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, ఊరికి వెళ్ళినట్టే. ఇంకా అంత దూరం ఊరికి వెళ్ళకుండా ఇక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తాం ఇక్కడికి వచ్చి. ఇది కూడా ఊరు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ఇంకా ఇక్కడ కూడా అన్ని బిల్డింగ్స్ అవన్నీ కట్టేస్తున్నారు. చూసిర్రా, అక్కడ ఒకటి ఉంది పెంకలతోటి ఇల్లు. అబ్బా, ఇదైతే ఎన్ని సంవత్సరాల పాతదో ఇల్లు. కానీ ఇవి కూడా గులగొట్టి పెద్ద పెద్ద బిల్డింగ్స్ కడుతున్నారు ఇక్కడ కూడా. బిల్డింగ్స్ ఆల్రెడీ కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్ అయినాయి, కొన్ని కొన్ని అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. సో ఇదైతే చౌరస్తా. ఇక్కడ కూడా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, బేకరీ. జామ చెట్టు. అమ్మ కాకి ఎన్ని రోజులకు కనిపించిందో.
కోడి పిల్లలను చూసి బక్ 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 బక్. తీసుకురాపో కోడి పిల్లలు తీసుకురాపో.
ఇంకా మా బుడ్డోడైతే కోళ్ళని అదే వింతలా చూస్తుండు.
ఓ పుంజు చూడు రోయ్, పుంజు.
దారిలో అయితే మాకు ఒక సీతాఫలం చెట్టు అయితే కనిపించింది. ఉన్నాయా కాయలు చూద్దాం. ఉన్నాయా అత్తమ్మ? కనిపిస్తున్నాయా?
ఉన్నాయి కానీ పైన ఉన్నాయి అవి మనకు అందాయి.
అవును, అక్కడ ఉంది.
అప్పటి పాతకాలం ఇల్లులు తీసేసి ఇట్లా చేస్తున్నారు.
బిల్డింగ్స్ కడుతున్నారు.
చేసి ఇల్లులు కట్టేసుకుంటున్నారు.
అక్కడ పైన ఉంది ఒకటి.
పండ్లు.
ఇక్కడైతే ఒకటి ఉంది కానీ అదైతే పండు కాలేదు ఇంకా.
చాలా.
కానీ దీపావళి అప్పుడు వస్తాయి కదా అత్తమ్మ ఇవి సీతాఫలాలు?
ఇవి ఇప్పుడు రెండు కాలం అని పండుతున్నాయి యాసింకాయలని.
ఆహా.
మళ్ళా దసరా అప్పుడు వచ్చేటి అవి మంచిది. ఇప్పుడు ఇవి మామూలుగా అట్లా కాస్తున్నాయి వర్షాలకు అట్లా.
ఆహా. ఇదైతే ఏం చెట్టు డిఫరెంట్గా ఉన్నది. దీనికి కాయలు కూడా ఉన్నాయి.
కామెంట్లో చెప్పమ్మా.
మీకు తెలిస్తే కామెంట్లో చెప్పుర్రి ఇదేం చెట్టు అని. మేమైతే ఇప్పుడే చూస్తున్నాం ఫస్ట్ టైం. అప్పటి రోజుల్లో ఇంటి ముందు కాకొచ్చి అరిస్తే ఇంటికి చుట్టాలు వస్తారని అంటుండే. అసలు ఇప్పుడు కాకులు కూడా కనపడతలేవు. అరుచుడు ఎక్కడిది ఇంకా.
మళ్ళీ చెట్టు
మంచిగా వేప చెట్టు,
కాదు, అది వేప చెట్టు, దొండ తీగ, అడవి దొండ.
వేప చెట్టు, దొండ పండుగ అయినాయి దొండ. ఈ పూలైతే మా ఇంటికాడ ఉన్నప్పుడు మేము బతుకమ్మకు పెట్టేది ఈ కలర్వి.
పాతకాలం బర్రెలు చూడు, పల్లెటూరులో ఉన్నట్టే ఉంటది ఇక్కడ.
దగ్గరకు వచ్చేసినాం. ఊర్లో ఇట్లా పెంచుతుండే మంచిగా కొట్టమేసి ఆవుల కోసం.
కానీ మేకలు ఎందుకంటే మేకలు ఏంటి అవి?
మేక పిల్లలు, మేక పిల్లలు.
చూడు. అయ్యో అయ్యో,
అంబా కాదది, మే.
ఇది చూసావా?
ఇదైతే ముందుగా అనిపించేది అపార్ట్మెంట్. ఇట్లా మా అక్క వాళ్ళు దాంట్లోనే తీసుకున్నారు ఫ్లాట్. ఇక్కడ అన్ని పొలాలే, ఇటు సైడ్ తాటి చెట్లు, పొలాలు. అవునత్తమ్మ, అసలు ఇక్కడికి వస్తే మంచిగా ఊర్లో ఉన్నట్టే ఇంకా.
అవుతుంది కూడా లేచింది చూసినావా? మన ఇంటి దగ్గర ఇటు అన్ని పొలాలు ఇక. ఇటు తీసుకో.
ఇటు సైడ్ అన్ని పొలాలే. ఇక్కడ ఎక్కువ తోటకూర, ఆకుకూరలు పండిస్తారు కదా అత్తమ్మ? ఆకుకూరలు ఎక్కువ పండిస్తారు. మళ్ళీ గడ్డి, ఆవులకి గడ్డి, గడ్డే కదా అత్తమ్మ అవి? అదే ఎక్కువ పండిస్తారు. ఇంకా నీళ్ళు ఎక్కువ ఉండే కదా ఇటు సైడ్, అందుకోసమే తక్కువ నీళ్ళతోటి ఏవైతే పండుతాయో అవే పండిస్తారు. ఇదైతే అపార్ట్మెంట్.
ఉందా? చూచూ ఉందా? చూచూ. ఇక కూర్చో ఈడ. ఒక ఐడియా.
మంచి అపార్ట్మెంట్లను అయితే చెట్లు అయితే పెంచుతున్నారు. మా దగ్గర అయితే ఇట్లా చెట్లే ఉండవు అసలు. ఇదైతే మా పార్కింగ్ 401. ఇంకా అక్కడ ఆడుకోవడానికి అయితే ఉన్నాయి. అవి చూసి మావాడు ఉరుకుతా ఉన్నాడు. ఇక్కడ ఇది ఒక్కటి మంచిగా ఉన్నాయి పార్క్ లాగా, ఇంకా బయటికి వెళ్ళే అవసరం లేకుండా. ఇక్కడ సీసాది కూడా ఉంది, జారుది. చెట్లు కూడా మంచిగా పెట్టిర్రు. గోంగూర, మంచి అరటి చెట్టు. ఇంక ఇక్కడ ఫ్రీ ప్లేస్ ఉంది మంచిగా. మా బుడ్డోడైతే మంచిగా తిరుగుతుండు దీంట్లో. ఇక్కడైతే కాకర చెట్టు కూడా పెట్టుకున్నారు మంచిగా. ఈ పూలు గుర్తున్నాయా మీకు? ఇవి బతుకమ్మ పండుగకి, బొడ్డెమ్మ పండుగకి వాడతాం ఆ పూలు. మంచిగా ఇప్పుడు టైం పాస్ కోసం కూర్చోవడానికి ఈడ ఇట్లా అది కూడా కట్టిర్రు బండతోటి. ఇటు చుట్టూ నాలుగు వైపులు ఎక్కడ చూసినా చెట్లే.
నేను అప్పుడే పోతున్నా కానీ ఏదో ఒక వాసన వస్తుంది. నేను మొన్ననే క్లీన్ చేసిన ఇదంతా.
ఇంకా అంతే, మనుషులు ఎవరు లేరు కాబట్టి దుమ్ము పడుతూనే ఉంటుంది.
లాస్ట్ టైం వాచ్మెన్ వాళ్ళకి తీసుకొచ్చినాం అనుకుంటా జాగా.
మా బుడ్డోడి కోసం అన్నం కూడా తీసుకొని వచ్చినాము, ఒకవేళ ఆకలికి ఏడుస్తే తింటాడని. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఫుల్ దుమ్ము పట్టుండే, కర్టన్స్ వేసినాం కదా, ఎక్కువైతే దుమ్ము లేదు. కానీ ఒకసారి మళ్ళీ జాడు కొట్టి తూడ్చి వెళ్దామని వచ్చినాము.
మొత్తం చూసాము అంతా.
కోతులు ఉన్నట్టున్నాయి కదా నీకు?
పోతులా?
అగో కోతులు, అవి టాయిలెట్ 2 నెంబర్స్.
ఇక్కడైతే గ్రిల్ పెట్టిద్దామని వచ్చినాము. ఇక్కడ ఇదైతే బ్యాక్ సైడ్, ఇటు నుంచి కూడా రావచ్చు. ఇక్కడ కనిపిస్తున్న రోడ్డు.
951.
ఇంకేమైనా ఉంటే చెప్తుంది. ఇక్కడ పోయినాము నీళ్ళు
అక్కడ టెంపుల్ అత్తమ్మ అది.
టెంపులే. టెంపుల్ అక్కడ కూడా ఒక్కొక్క ఇల్లులు పడుతున్నాయి అటువైపు కూడా.
అవును, అటు సైడ్ కూడా కడుతున్నారు.
అటు అగో అటు
కానీ మంచిగా ఉంది, పీస్ఫుల్గా.
గెస్ట్ హౌస్ లాగా కట్టుకున్నట్టు.
ఫామ్ హౌస్ లాగా బాగుంది, మంచిగా గ్రీనరీ అంతా.
చెట్లు, తాటి చెట్లు కూడా ఉంటాయి ఇక్కడ, అన్నీ ఉంటాయి. ఎంత బాగుంటుంది చెట్లు కానీ పొలాలు కానీ అన్నీ.
బాగుంటాయి. అటు తిప్పు.
ఇటు సైడ్ పొలం వేసినట్టున్నారు.
అటు తిప్పు. అక్కడ ఇల్లులు కనబడతాయి.
అక్కడ పొలం వేసినట్టున్నారు.
పొలం, పొలాలు, గడ్డి చేను కూడా బాగుంటాయి ఇక్కడ. ఆకుకూరలు అన్నీ బాగుంటాయి.
నీళ్ళు అయితే మంచిగా ఫ్లో అయితే సూపర్ ఉంది అమ్మ.
ఫ్లైఓవర్ కూడా దగ్గర ఇక్కడ.
తాటి చెట్లు అయితే బాగున్నాయి. ఇంక ఇటు సైడ్ ఇంకొక గుడి ఉంది అక్కడ.
అది గుడే. అక్కడ మశానం.
మంచిగా సిటీ అవుట్స్కట్లా ఇదైతే మంచిగా ఉంది ప్లేస్. ఎప్పుడన్నా ఇంకా రిఫ్రెష్మెంట్ అట్లా ఊరికే అక్కడ ఏముంటాం అని అనిపిస్తే మంచిగా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇంత బాగుంది ఇక్కడనైతే పీస్ఫుల్గా.